ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile, be happy.
పట్టణంలోని జెడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో జరిగిన పదవీ విరమణ సభలో
వెంకటగిరి రాజా కుటుంబీకులు మాజీ ఎమ్మెల్యే సాయికృష్ణ యాచేంద్ర మాట్లాడుతూ.
అమూలూరు సతీష్ బాబు గారికి, విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇది పేరుకి అమూలూరు సతీష్ బాబు పదవీ విరమణ సభ, కానీ నాకెందుకో మరో విధంగా కూడా అనిపించింది. ఇంత పరిస్థితుల వల్ల కొత్త వాసనలు, కొత్త పరిమళాలు సురభిలించవచ్చు, కానీ ఈ మాటలకు మీకు అర్థం తెలియదు. పరిమళించవచ్చు కానీ కానీ కొన్ని మిగిలే ఉంటాయి. ఆయన సతీష్ బాబు గురించి చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి. ఇప్పుడు ఆయన విషయం ఒకటి ఇక్కడే ప్రస్తావించుకోవచ్చు మనం. మాకు ఇచ్చిన గిఫ్ట్ పుస్తకం లాంటిది. పుస్తకం తెరిస్తే అది ఎనపెట్టి లాంటిది. దాన్ని పెట్టి చూస్తే పుస్తకం అందులో సమస్తంగా ఉన్న మనీ కూడా మనకు కనపడతాం. కానీ మా ఖాళీనే ఇచ్చాడు. మాకేదన్నా ఉంటే దాంట్లో పెట్టుకోవచ్చు. ఆ పుస్తకాలు పుస్తకంలా కనపడుతుంది, కానీ అది మినీ సైజ్ ఎనపెట్టి. ఇది చూస్తే ఏమనిపిస్తుందంటే సతీష్ బాబు గారు పుస్తకం మీద, సమస్తం మీద ఎంత వారికి అభిరుచి ఉందనో మనం అనుకోవచ్చు. వారు చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, దానికి సందేహం లేదు. ఆయన దగ్గర లెక్కలు రాశారంటే ప్రపంచంలో ఇంకెవరు రాయలేరు. ఒక ప్రత్యేకమైన విషయం ఎమ్మెల్యే గారు కూడా గమనించాలి. ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఉద్యోగ విరమణ చేసే వరకు అకౌంట్ ఉంది ఆయన దగ్గర. ఎంత జీతం వచ్చింది, ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత చీటీ ఇచ్చాడు, ఎదురుగా ఉన్న వాడికి ఏమి ఇచ్చాడు, అది ఉండదు లేదు, తనకు తానే కొనుక్కున్నాడు అన్న విషయాలన్నీ కూడా ప్రస్ఫుటంగా లిఖించబడిన పుస్తకాలు ఉంటాయి. అందుకే మాకు అటువంటి పుస్తకాలు ఇవ్వకపోయినా పుస్తకం లాంటి ఇరవై లాంటి ఒక డిక్షనరీ, ఆ డిక్షనరీ పుస్తకాన్ని మేము వారి క్యారెక్టర్ చదువుకోవాలి. చాలా ఖచ్చితమైన వ్యక్తి. ఏడులో వేసినా కూడా ఆ రూపాయలు తిరిగి వస్తాయి. అంత అంత నిశ్చితమైన పరీక్ష. ఆయనకి లౌక్యం తెలియదు, చాకచక్యం తెలియదు. లౌక్యం చాకచక్యం అంటే ఇక్కడే తిరుగుతున్నారు ఒకరు. వారు కూడా త్వరలో రిటైర్ కాబోతున్నారని విన్నాను. వారే ఏదో ప్రముఖ వ్యాపారవేత్త మునుగోడు సుబ్రహ్మణ్యం గారు అంటారు. వారు కూడా ముప్పై తొమ్మిది వారు రిటైర్ అవుతున్నారట.
నేను మాత్రం రాలేనండి, ఎందుకంటే మమ్మల్ని బ్రతకనివ్వరు. కొన్ని వేల మంది వస్తారు, మేమేం వాళ్ళలో చూసుకొని పోగలుగుతాం. అయినా ఆయన గురించి ఎప్పుడు మాట్లాడుకుంటాం ఎమ్మెల్యే గారికి ఎందుకు? సతీష్ మాత్రం చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, దాంట్లో సందేహం లేదు. నేను చెప్తాను, సతీష్ నువ్వు వ్యాపారం చేయి, నువ్వు ఏ మార్పులు చేసినా నువ్వు రాణిస్తావు. ఇంకొంతమంది ఉన్నారు, వారు నడి వీధిలో అంగడి పెట్టినా కూడా వాళ్ళకి లాస్. లాస్ అనేది ఎక్కడ వస్తుందంటే మనం చేసే వ్యాపారం, మనకున్న చిత్తవృత్తి, మనకున్న వ్యాపార దక్షత మీద కానీ అది ముందుందా వెనకుందా అనేది కాదు. ఇవన్నీ చాలని మా గురువు గారు సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు. మీకు అంతకన్నా ఎక్కువ చెప్పద్దు. ఈ సందర్భంగా శాసనసభ్యులుగా ఎన్నికైన మేమిద్దరం ప్రప్రథమ వేదిక మీద ఈరోజే కలుసుకుంటున్నాం కాబట్టి వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. పార్టీలు వేరు కావచ్చు, పార్టీలు ఎంతవరకు? పార్టీలు అనేది ఎలక్షన్ వరకే ఉండాలి. అందరూ ఎలక్షన్ తర్వాత మనమందరం మనుషులు, మనకి మనమందరం కలిసి బ్రతకాలి. మనం ఒకరికొకరు సహాయం సహాయం చేసుకుంటూ ఎవరికి ఇబ్బందులు కలగకుండా ప్రజాహితమే పరమార్థంగా మనం సాగిపోవాల్సింది. కాబట్టి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు, పసుపు పచ్చని శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం, శుభం.